వచ్చేయండి, దిక్కుడు వచ్చేయండి.
అనంత పేదల పాలిట పెన్నది విన్సెంట్ ఫెర్రర్ గారి నూట నాలుగవ జయంతి శుభ సందర్భంగా ఈరోజు అనంతపురం కలెక్టర్ నడిబొడ్డున, కలెక్టర్ ఆఫీస్కి ఎదురుగా నడిబొడ్డున ఉన్నటువంటి విగ్రహం దగ్గర పూల పూలమాలేసి ఆయనకి ఘనంగా జయంతితో
నివాళులు నివాళులు.
నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అనంతపురంలో ఉన్నటువంటి యువత కానీ, మహిళలు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబాలు కానీ ఆయన చొరవతోనే ఈరోజు చాలా సంతోషకరంగా ఉన్నాయి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ఆశాజ్యోతి అయినటువంటి ఆర్డిటి యొక్క సంస్థతోనే మేము కూడా గత ఇరవై ఏళ్ళ కిందటే ఆయన యొక్క ఉపాధి, ఆయన ఇచ్చినటువంటి ఉపాధి, ఆయన చేసినటువంటి సంక్షేమ పథకం వల్లనే మేము కూడా ఈరోజు ఇంత చదువులు చదువుకొని ఈ స్థానంలో నిలబడినాము. అందుకు ప్రత్యేకమైనటువంటి డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి మరొకసారి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఈరోజు అనంతపురంలో ఇంత సుందరీకరంగా ఏర్పడినటువంటి ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గృహాలైతేనేమి, బడుగు బలహీన వర్గాల యొక్క విద్య విద్యా జ్యోతి అని కూడా మేము పిలుస్తాము. ఎందుకంటే విన్సెంట్ ఫెర్రర్ గారు ఆర్డిటి స్టేడియం కానీ, క్రీడల పట్ల ఆర్డిటి స్టేడియం కూడా కట్టించాడు. దానివల్ల ఎంతోమందికి ఎంతో ఉపయోగకరంగా ఉండి ఈరోజు జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ గుర్తింపు తెచ్చుకున్న ఘనత కూడా దక్కింది. అటువంటి మహనీయునికి నివాళులర్పించడం చాలా సంతోషకరము. యావత్తు అనంతపురం జిల్లానే కాకుండా ఉమ్మడి జిల్లాలో కూడా ఆయనకు చాలా నివాళులర్పి రుణంలో ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఉన్నతమైన ఒక అభ్యున్నత దోహదపడినటువంటి విన్సెంట్ ఫెర్రర్ గారిని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఎంతో కొంత సహకరించాలని ఒక సదుద్దేశంతోనే ముక్కోటంబిక సేవా చారిటబుల్ ట్రస్టు నిర్మించుకున్నాము. గత కరోనా నేపథ్యంలో ఇప్పటివరకు అనేకమైన సేవా కార్యక్రమాలు తీసుకు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. కేవలం యొక్క ఆయన యొక్క ఆలోచన విధానము, ఆయన చేసినటువంటి సేవా దృక్పథంలోనే మేము కూడా ముందుకు నడుస్తున్నాం. అందుకు మాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే నేను డిగ్రీ చేస్తున్నాం నేప అప్పుడు కూడా ఆయన తన వంతుగా ప్రతి నెల నాకు ఎంతో కొంత ఆర్థిక సహాయం చేస్తూ నన్ను కూడా ఉన్నత చదువులు చదవాలని కూడా దోహదపడినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయునికి మేము మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఘనమైన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
అయితే ఈరోజు మరి ఆర్డిటి ఫండ్స్ కొద్ది కేంద్రము నిలబడి పెట్టారని చెప్తా ఉన్నారు, దాని గురించి మీరు?
ఇది చాలా అన్యాయమని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క అనంతపురం జిల్లాలో ఎంతో కొంత అభి అభివృద్ధి చెందుతూ ఉంది. దళిత సోదరులు కానీ, ఎస్సీ ఎస్టీ సోదరులు కానీ, మైనార్టీ సోదరులు కానీ అనేకమైన సేవా కార్యక్రమాల్లో ముందుకెళ్ళడానికి, అనేకమైన వాళ్ళ యొక్క ఆలోచన విద్యా విధానంలో ముందుకెళ్ళడానికి అటువంటి మహనీయుని యొక్క ఫండింగ్ వల్లనే కూడా మేము చదువుకొని ఇంత ఉన్నత స్థానానికి వచ్చినాం. అటువంటి యొక్క ట్రస్టును ఫండింగ్ను కోతకోవడం ఈ ప్రభుత్వాలకు చాలా తీవ్రమైనదని మేము ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఏ విద్యనైతే అభ్యసించనీయకుండా, ఏ యొక్క సబ ఫండింగ్ అయితే చేయనీయకుండా అడ్డుపడుతున్నారో అటువంటి ప్రభుత్వం పైన, కేంద్రం పైన మేము సరైన సమాధానం తీసుకోవడానికి ఆలోచన ముందుకు వస్తాము. కాబట్టి ఈ యొక్క విన్నపాన్ని మన్నించి విన్సెంట్ ఫెర్రర్ గారికి ఏదైతే నిధులు తీవ్రత కొరత పెట్టారో ఆ నిధులను తిరిగి పునరుద్ధరణ చేసి ఫండింగ్ రిలీజ్ చేయాలని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాం.